ప్రస్తుతం మన జీవన విధానం ఏ విధంగా ఉంది అని అంటే, చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ కానీ మనశ్శాంతి తక్కువ, అత్యుత్తమ వైద్య విధానం ఉంది కానీ అనారోగ్యం పాలే చాలా ఎక్కువగా ఉంది. మనం భూమి మీద నుంచి చంద్రుడిని తాకినా మన పక్కింటోళ్ళు ఎవరో మనకు తెలియదు. తెలివి ఎక్కువ, మమకారం తక్కువ, మత్తుమందు ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ, మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ, ఖరీదైన వాచ్ ఉంది కానీ సమయం లేదు. ఈ ఎంటైర్ జీవన విధానం మనకేం సూచిస్తుంది అని అంటే, మన దగ్గర ఎన్ని వస్తువులు ఉన్నా, సంపత్తి, జ్ఞానం కలిగినప్పటికీ మన జీవితంలో ఆరోగ్యము, మనశ్శాంతి, ప్రేమ, మమకారం లాంటివి లేదు అని అంటే మన నిజమైన జీవితానికి అర్థం లేదని సూచిస్తోంది. నిజమైనటువంటి సక్సెస్ మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే, మన హృదయంలో నుంచి ఈర్ష్య, ద్వేషం, అసూయ ఎప్పుడైతే పోగొట్టుకొని మానవత్వంతో మనం మనుషుల్ని ప్రేమిస్తామో అప్పుడు మాత్రమే ఏదైనా సరే మనం సాధించగలుగుతాము అనేటువంటి విషయాన్ని సూచిస్తోంది. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ వీటినన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని మీరు జీవితంలో ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఫుడ్ మనీ సైకాలజీ పేరు మీద August 25th నుంచి నేను 5 days class conduct చేయబోతున్నాను.
Kubera batch 2.
ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. అండ్ పర్సనల్ కౌన్సిలింగ్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు కనుక అప్రోచ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఖచ్చితంగా సంప్రదించవచ్చు.